హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధా. గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు? శ్రీమాత్రే నమః. రేపటి నుంచి గుప్త నవరాత్రులు స్టార్ట్, వారాహి అమ్మ నవరాత్రులు స్టార్ట్. చేసుకోండి ప్రతి ఒక్కరు. తల్లి ఏది అడిగితే అది ఇచ్చేసేస్తుంది. ప్రశాంతంగా పాజిటివ్ మైండ్తో ఆ తల్లి వారాహి నవరాత్రులు చక్కగా చేసుకోండి. మీ లైఫ్లో చీకటి తొలగించేసేసుకోండి. ఒక చిన్న చిరుదీపంలా అమ్మమ్మ ఉండి మీ ముందుకు నడిపిస్తుంటుంది. అమ్మ పాదాలను గట్టిగా పట్టుకోండి, అమ్మని అడగండి, ఓకేనా? కంటెంట్ ఏంటి అంటే, ప్రజెంట్ మీ లవ్ లైఫ్లో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి. ఈరోజు అమావాస్య ఉంది కదా, చూద్దాం ఒకసారి, సరేనా? ప్రజెంట్ మీ లవ్ లైఫ్లో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, సో చెక్ చేద్దాం. శ్రీమాత్రే నమః. ప్రజెంట్ మీ లవ్ లైఫ్లో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి చెక్ చేద్దాం. న్యూట్రల్గా ఉండండి, ప్రశాంతంగా ఉండండి. ఇది 50-60% రెజొనేట్ అవుతేనే మీది, లేదనుకుంటే లీవ్ it. మీకు కావాల్సిన వీడియోస్ నా ఛానల్లో ఉన్నాయి, చూసుకోండి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Four of Pentacles, Queen of Pentacles, Three of Cups, Six of Pentacles, Queen of Wands, King of Pentacles, Six of Wands, Eight of Wands. Okay, bottom of the deck వచ్చేసేసి ఈ 5 కార్డ్స్ తీసుకుందాం, ఓకేనా? ప్రజెంట్ మీ లవ్ లైఫ్లో ఇలాంటి మార్పులు రాబోతున్నాయి, క్లారిఫికేషన్ ఇద్దాం దీంతో. ఓకే, the చారియట్తో వేగవంతంగా మార్పులైతే ఖచ్చితంగా మీ లైఫ్లో రాబోతున్నవి. ఓకే, ఒకసారి కనిపిస్తుందా? ఓకే, ఖచ్చితంగా మార్పులు రాబోతున్నాయి. బాటమ్ ఆఫ్ the deck, ఓకేనా? మీ ఇద్దరి మధ్య చాలా తేడా ఉండొచ్చు. కలరు, క్యాస్ట్, రిలీజన్ ఏదైనా సరే, సొసైటీకి చాలా విరుద్ధంగా ఏదైనా సరే ఉండొచ్చు. విషయంలో ఏంటి అని అంటే మీరు బాటమ్ ఆఫ్ the deck ఇది కాబట్టి ఆ వేగవంతమైన మార్పులు మీ లవ్ లైఫ్లో మీరు చూడబోతున్నారు. ఓకే, the హెర్మెట్తో దారులు వెతుకుతున్నారు. ఎంత మార్నింగ్ కూడా వచ్చింది కార్డు, చూసుకోండి. ఏంటి అని అంటే దారులు వెతుకుతున్నారు. ఎంతలా దారులు వెతుకుతున్నారంటే సొల్యూషన్ కనపడుతున్నా కూడా వేగవంతమైన మార్పులు వస్తున్నాయని తెలుసు, అయినా సరే డార్క్ ఎనర్జీలో ఉండటం. ఓకే, వెయిట్ చేస్తున్నారు. మీకు రెండు ఆప్షన్స్ ఉన్నాయి. కొంతమంది చూస్తున్న మా వ్యూవర్స్ మ్యారీడ్ అయిన పర్సన్తో డీల్ చేస్తున్నారు. ఓకేనా? లాంగ్ డిస్టెన్స్లో ఉండొచ్చు. బాటమ్ ఆఫ్ the deck మిమ్మల్ని చూస్ చేసుకున్నారు, మీ వైపుకు రావాలనుకుంటున్నారు. మీరు చేసిన సాక్రిఫై కానీ, మీరు చూపించిన ప్రేమ కానీ, కేరింగ్ కానీ, వాటెవర్ ఏదైనా సరే వాళ్ళకు పదే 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 గుర్తొస్తున్నారు, ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు. ఓకేనా? ఈక్వల్ గివ్ అండ్ టేక్ మొత్తానికైతే రాబోతుంది. కార్డు కూడా వచ్చేసింది. ఈక్వల్ గివ్ అండ్ టేక్ అయితే మొత్తానికైతే రాబోతుంది. ఓకే, క్లారిఫికేషన్ చేస్తూ మాట్లాడదాం. నా ఫేవరెట్ కార్డ్స్ శ్రీమాత్రే నమః. ఏం మార్పులు రాబోతున్నాయి చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క లవ్ లైఫ్లో? ప్రజెంట్ మా వ్యూవర్స్ యొక్క లవ్ లైఫ్లో ఏం మార్పులు రాబోతున్నాయి? Please universe, please guide me. Four of pentacles clarification ఇవ్వండి. ఫోర్ ఆఫ్ పెంటికల్స్ క్లారిఫికేషన్ ఇవ్వండి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. ఫోర్ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. The star. Queen of పెంటికల్స్కి clarification ఇవ్వండి. క్వీన్ ఆఫ్ పెంటికల్స్ క్లారిఫికేషన్ ఇవ్వండి angels. Bottom deck same. Queen of cups. Three of కప్స్కి clarification ఇవ్వండి angels, spirit and guidance. Okay, seven of pentacles. Six of pentacles clarification ఇవ్వండి. Nine of wands.
కింగ్ ఆఫ్ వాండ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. The judgement. King of పెంటికల్స్కి clarification ఇవ్వండి ఏంజల్స్. జడ్జ్మెంట్కి క్లారిఫికేషన్ ఒకటి ఇవ్వండి శ్రీమాత. ఈ బాటమ్ డెక్లో కూడా the hermit. Okay, ఈ బాటమ్ డెక్లో కూడా the hermit ఇదిగోండి ఇక్కడ. ఓకే, the హెర్మెట్తో దారులు వెతుకుతూనే ఉన్నారు. ఒక ఆఫర్ మీ లైఫ్లోకి రాబోతుంది. ఓకే, మీ లవ్ లైఫ్లో ఒక ఆఫర్ రాబోతుంది. The lovers వచ్చేసేసింది. మీకు ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. మీరు ఒక హ్యాపీ ఫ్యామిలీ లీడ్ చేయబోతున్నారు, స్టార్ట్ చేయబోతున్నారు. ద ఎంప్రెస్తో మీరు అన్ని విధాలుగా మీరు ఒక అమ్మతత్వం కానీ ఏదైనా సరే ఒక అన్ని విధాలుగా ఒక మంచి రాణి, ఒక ఫెమినైన్ ఎనర్జీ. ఓకేనా? అంత గొప్పగా ఉండే మీ మనసు అది. ఓకే, ఫోర్ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్ వచ్చేసి the star. ఎందుకంటే ఒక పొసెస్నెస్, మీ పర్సన్ మీకు ఎక్కడ చేజారిపోతారో, లేదనుకుంటే మీ పర్సన్ ఎక్కడ మీకు దూరం అయిపోతారో అని చెప్పేసి అని గట్టిగా కోరుకుంటే మీ కోరిక అతి త్వరలో నెరవేరబోతుంది. ద స్టార్తో మీ విషయం నెరవేరబోతుంది. పొసెస్నెస్, ఎంతలా పొసెస్నెస్ అని అంటే మనీ వైజ్గా పొసెస్నెస్, ఒక ఫ్యూచర్ గురించి పొసెస్నెస్సే, మీకు ఒక లవ్ లైఫ్లో పొసెస్నెస్సే. ఓకే, ప్రతి విధంగా మీకు పొసెస్నెస్. ఓకేనా? అయితే అన్నిటికన్నా మీ లవ్ లైఫ్ గురించి మనం మాట్లాడుకుంటే ఎక్కడ చేజారిపోతారో మీ పర్సన్ అని మీకు ఇన్నాళ్ళు బాధపడుతుంటే మీరేం బాధపడాల్సిన పని లేదు. ఓకేనా? మీ పర్సన్ మీ విషయం నెరవేరబోతుంది. డెఫినెట్గా మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. క్వీన్ ఆఫ్ పెంటికల్స్కి queen of cups. Okay, clarification ఏంటి అని అంటే, ఒకప్పుడు మీరు ఇలా ఒక సాక్రిఫైస్ చేయటం వల్ల, ఇది బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి డబల్ కన్ఫర్మేషన్ అండి. చూస్తున్న మా వ్యూవర్స్ రిలేషన్ పరంగా విపరీతంగా అలసిపోయారు. ఎంత అలసిపోయారంటే ఇవ్వటమే తెలిసిన మీకు మిమ్మల్ని గుర్తించి, మిమ్మల్నిగా గుర్తించి మీ ప్రేమను, మీ మంచితనాన్ని గుర్తించే వాళ్ళు లేరు. ఓకేనా?
ఆ విషయంలో మీరు ఇలా ఉన్న మీరు ఇలా మారబోతున్నారు. మీ లవ్ లైఫ్లో కానీ మీ కెరియర్లో కానీ ఏదైనా సరే, ఓకేనా? ఇలా ఉన్న మీరు ఇలా మారబోతున్నారు. మీకు అబండెన్స్ రాబోతుంది. మిమ్మల్నిగా మీరు ప్రూవ్ చేసుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారు, ఓకేనా? ఇలా లో ఎనర్జీలా ఉండకుండా ఇలా మారడానికి అతి తొందరలో ఇలా మారబోతున్నారు. ఓకే, గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. మీరు ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఎంతలా ఎదురు చూస్తున్నారు అని అంటే గ్రోత్ అబండెన్స్ కోసము చాలా ఎదురు చూస్తున్నారు. ఎలా గ్రోత్ చేయాలి, ఎలా ముందుకెళ్ళాలి, ఎలా నన్ను నేనుగా నిలబెట్టుకోవాలని చెప్పేసి ఎవరు ఆలోచిస్తున్నారు. అతి తొందరలో ఒక సెలబ్రేషన్ చేసుకోబోతున్నారు మీరు, ఓకేనా? మీరు గ్రోత్ చేయడానికి కోసము దారులు వెతుకుతున్నారు, చాలా చాలా విధాలుగా బాధపడుతున్నారు. ఒక లవ్ విషయమే కాదు, కెరియర్లో కూడా నాకు ఇక్కడ ఎనర్జీస్ ఎలా అందుతున్నాయి అంటే కెరియర్ పరంగా కూడా మీకు గ్రోత్ లేదు. కొంతమంది చూస్తున్న మా వ్యూవర్స్కి కెరియర్ పరంగా కూడా గ్రోత్ లేకుండా విపరీతంగా సాడ్ ఎనర్జీలో ఉన్నారు, బాధపడుతున్నారు, ఎదురు చూస్తున్నారు. కానీ ఎదురు చూడాల్సిన పని లేదు. ఎందుకంటే 3 ఆఫ్ కప్స్తో మీరు మంచి ఒక పొజిషన్లకి రాబోతున్నారు, ఓకేనా? ఎందుకు అని అంటే మీకు అతి తొందరలో టైం చేంజ్ అవ్వబోతుంది. ఎదురు చూస్తున్నారు కదా. 6 ఆఫ్ పెంటికల్స్ క్లారిఫికేషన్ తీస్తే 9 ఆఫ్ వ్యాన్స్. ఎంతలా ఎదురు చూస్తున్నారు, వెయిటింగ్ వెయిటింగ్ వెయిటింగ్, ఇక్కడంతా వెయిటింగే ఉంది. వెయిట్ చేయాల్సిన పని లేదు. మీ పనిలో మీరు ముందుకెళ్ళండి, మీ విషయం మీదేదో మీరు చూసుకోండి, ప్రశాంతంగా ఉండండి, న్యూట్రల్గా ఉండండి, రిలాక్స్గా ఉండండి. కాలం ఒకటి ఉంది. ఖచ్చితంగా ఏంటి అని అంటే మీకు రాసి పెట్టింది అతి త్వరలో మీరు కోరుకున్నట్టు మీరు ఇచ్చిన దానికన్నా రెట్టింపు మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ రాబోతుంది, ఓకేనా? ఇలా ఎదురు చూసినందుకు, ఇలా లో ఎనర్జీలోకి వెళ్ళిపోయినందుకు ఇలా మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ రాబోతుంది. చూడండి, మనము కింగ్ ఆఫ్ వ్యాన్స్కి క్లారిఫికేషన్ తీస్తే the జడ్జిమెంట్కి క్లారిఫికేషన్ తీస్తే 6 ఆఫ్ పెంటికల్స్, ఇక్కడ 6 ఆఫ్ పెంటికల్స్, ఇక్కడ 6 ఆఫ్ పెంటికల్స్. అంటే కింద అఫర్మేషన్ రాయండి 6666 అని చెప్పేసాను అని. ఈ జడ్జిమెంట్కి క్లారిఫికేషన్ 6 ఆఫ్ పెంటికల్స్ వచ్చేసింది కాబట్టి ఎనీవే ఏదైనా ఇక్కడ ఎవరికి ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదో, మిస్ అయ్యారో, మిమ్మల్ని చాలా తక్కువ చేశారో, మిమ్మల్ని ఎవరు చిన్న చూపు చేశారో, మీరు ఇంత ప్రేమనిచ్చినా మీ పట్ల ఏది వాళ్ళు సమాధానం చెప్పకుండా ఉన్న వాళ్ళు కర్మ అనుభవించేసి, భారీ ఎత్తున కర్మ అనుభవించేసేసి, వాళ్ళకు బుద్ధి జ్ఞానం వచ్చేసేసి మళ్ళీ మీకు ఏది ఇవ్వలేకపోయారో వాళ్ళు మీరు అడిగి ఉన్న దానికన్నా రెట్టింపు మీ లైఫ్లోకి ఈక్వల్ గివ్ అండ్ టేక్ రాబోతుంది. గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. 6666 అని చెప్పేసి అని కింద అఫర్మేషన్ రాయండి.
కార్డ్స్ కలిసిపోయాయి. కింగ్ ఆఫ్ పెంటికల్స్కి టూ ఆఫ్ పెంటికల్స్ వచ్చేసింది. మీరు ఇలా బ్యాలెన్స్, దీనికి క్లారిఫికేషన్ ఇది వచ్చేసేసింది కాబట్టి బ్యాలెన్స్ లవ్ విషయంలో, కెరీర్ విషయంలో, మనీ విషయంలో మీరు ఏదైనా కోరుకుంటున్న దాన్ని సమానత్వం మీకు రాబోతుంది. ఇక్కడ సమానత్వమే చూపిస్తుంది రీడింగ్లో. చూడండి guys, equal give and take, సమానత్వం చూసుకోండి. ఎవరికో కానీ తెలియకుండా లైఫ్లో మాత్రం, లవ్ లైఫ్లో కానీ కెరియర్లో కానీ మనీ పరంగా మాత్రం డెఫినెట్గా బ్యాలెన్స్ రాబోతుంది. మీరు ఏదైనా పర్చేజ్ చేయాలనుకుంటున్నారేమో, ప్లాట్స్ తీసుకోవాలనుకుంటున్నారా, లేకపోతే వెహికల్స్ తీసుకోవాలనుకుంటున్నారా, ఏ విధంగానైనా సరే మనీ పరంగా విపరీతమైన ఫ్లో ఏంటంటే మీకు రాబోతుందండి. ఓకేనా? ఖచ్చితంగా రాబోతుంది, బ్యాలెన్స్ రాబోతుంది, లవ్ లైఫ్లో బ్యాలెన్స్ రాబోతుంది, మీరు కోరుకున్న దాంట్లో బ్యాలెన్స్ రాబోతుంది. చాలా పాజిటివ్ వచ్చిందండి రీడింగ్, చూసుకోండి. కింగ్ ఆఫ్ స్వార్డ్స్ క్లారిఫికేషన్ వచ్చేసేసి మీకు ఎయిట్ ఆఫ్ వాండ్స్తో మీ లవ్ లైఫ్లో, మనం లవ్ లైఫ్లో ప్రజెంట్ ఎలాంటి మార్పులు రాబోతుంది అనుకున్నది కాబట్టి సబ్జెక్ట్ చాలా మార్పులు రాబోతున్నాయి, విపరీతమైన మార్పులు రాబోతుంది. మీ పర్సన్ మీకు రీయూనియన్ చేస్తారు, లేదనుకుంటే మీరు వెళ్తారు మీ పర్సన్ దగ్గరికి. ఏదైనా సరే ఒకటైతే నిజం, మీ లైఫ్లో విపరీతమైన చేంజెస్ అయితే రాబోతున్నాయి. మీరు ఇలా స్ట్రాంగ్గా అవ్వబోతున్నారు, ముక్కుసూటిగా మాట్లాడబోతున్నారు. ఎందుకంటే మీకు తగిలిన గాయాలు అలాంటివి ఇక్కడ నుంచి బాటమ్ ఆఫ్ the deck చూడండి మనకి ఎలా వచ్చేసాయో. ఇలా ఇలా ఉన్న మీరు, ఇలా ఉన్న మీరు ఇలా మారబోతున్నారు. ఓకే, ఇలా మారబోతున్నారు. ఇలా మారితేనే కానీ లైఫ్ మీద పట్టు అనేది రాదు. ఓకేనా? సో ఏంటి అంటే మీ లైఫ్లో ఇంకేం మారబోతున్నాయి అతి త్వరలో. ఒకవేళ లెస్ కాంటాక్ట్ ఉన్నా, నో కాంటాక్ట్ ఉన్నా మీ పర్సన్ మీ లైఫ్లోకి ఈ అమావాస్య గడియల్లో తను ఏం ఆలోచించి ఏ నిర్ణయం తీసుకోబోతున్నారు, పాజిటివ్గా మారబోతుందా మీ రిలేషన్, ఒకసారి చెక్ చేద్దాం. ఓకేనా? ఒక 2 కార్డ్స్ తీద్దాం. Four of swords, ace of wands, four of స్వార్డ్స్కి clarification ఇవ్వండి ఏంజల్స్. సూపర్, చూడండి ఎలా వచ్చిందో రీడింగ్, ఒక్కసారి చూడండి ఎలా వచ్చిందో. Where are you? Six of wands, victory. Okay, bottom డెక్లో ఇందులో వచ్చేసింది six of wands. Wait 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 wait, ఇందులోనే ఉంది అనుకుంటా. శ్రీమాత్రే నమః.
ఫోర్ ఆఫ్ స్వార్డ్స్తో ప్రజెంట్గా మీ సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే న్యూట్రల్గా ఉండడానికి రెస్ట్ మోడ్లో కంప్లీట్గా. ఎందుకు అని అంటే ఎక్కడున్నా, 1 సెకండ్, ఇక్కడ పెట్టేశాను. ఇలా ఉన్న మీరు చాలా వీక్ అయ్యారు కాబట్టి మెంటల్గా ఫిజికల్గా చాలా వీక్ అయ్యి ఎమోషనల్ అయిపోయి బాగా విపరీతమైన హెల్త్ అనేది చాలా వీక్ అయిపోయింది కాబట్టి ప్రజెంట్ రెస్ట్ మోడ్లో ఉన్నారు మీరు. ఓకేనా? ఏస్ ఆఫ్ వ్యాండ్స్తో ఒక న్యూ బిగినింగ్, 6 ఆఫ్ వ్యాండ్స్తో విక్టరీ. ఓకే, చాలా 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 మార్పులు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అయితే ఖచ్చితంగా 100% రాబోతుంది. మీకు బ్యాలెన్స్ రాబోతుంది. మీ లైఫ్లో ఒక కొత్తగా చిగురించు, మీ లవ్ లైఫ్లో ఒక కొత్త వెలుగు రాబోతుంది. కొత్తగా మీరు ఆలోచిస్తారు, ఒక విజయవంతంగా ముందుకెళ్తారు. ఓకేనా? ఏంజల్స్ కార్డ్స్ తీద్దాం ఒకసారి. Ask for your angels. ఏంజల్స్ని అడగండి, నో నీడ్ వరీ. ఓకేనా? ట్రస్ట్, నమ్మండి. ఎస్, ఏంజల్స్ని అడగండి, నమ్మండి, నమ్మకంతో ఉండండి. ప్రతిదీ మీ లవ్ లైఫ్లో చాలా చేంజెస్ వస్తున్నాయి. ఇక్కడ మిథునం, మేషం, సింహం, ధనురాశిలో, మిథునం, తుల, కుంభరాశి, కర్కాటక, మీన, వృశ్చిక రాశి, అన్ని రాశులు, మేషం, సింహ, ధనురాశులు, అన్ని రాశులు వచ్చేసాయి. 6 గమనించండి, 6 6. ఓకే, పక్కా 6 6 అనేది కింద అఫర్మేషన్ రాయండి. ఇక్కడ 6 number, 8 number, 7 number, 2 number, 1 number, 1 1 ఎక్కువ కనపడుతుంది, 3 1, ఓకే, 4, ఈ నెంబర్స్ కనపడుతున్నాయి. ఓకేనా? డైస్ వేద్దాం. మీరు ఏదైనా సరే, శ్రీమాత్రే నమః, మీరు ఏదైనా ఒక నెంబర్ ఏదైనా అనుకోండి, మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ రాబోతుందా? ఓకేనా? మీ పర్సన్స్ మీ లైఫ్లోకి రాబోతున్నారా ఒకసారి అనుకోండి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. 3 3. Wow. 1 1 1 1 1 number 1. 3. Wow, angels number 3333. 5. One more. మళ్ళీ వేద్దాం. 4. ఓకేనా? 3333 ఎవరు కోరుకున్నారో వాళ్ళ లైఫ్లో చాలా చాలా అబండెన్స్ వస్తాయి. మీరు అనుకున్న నెంబర్ వచ్చినా కూడా abundance, equal give and take. Okay, మీకు రాబోతుంది. ఎనీవే ఏదైనా సరే అమావాస్య కదా, చాలా నీరసంగా ఉంది. ఏదైనా సరే మీ లైఫ్లో కొత్తగా మళ్ళీ జీవితంలో ఒక మంచి మీ ప్రేమ ఏదైనా సరే మీకు అబండెన్స్ రావాలి. మీరు కొత్తగా లైఫ్లోకి వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా నాకెందుకు అని అంటే కొత్తగా ఎవరో రిలేషన్ మొదలు పెట్టారు, వాళ్ళు డౌట్ఫుల్గా కూడా ఉన్నారు చూస్తున్న మా వ్యూవర్స్. ఏదైనా ఈక్వల్ గివ్ అండ్ టేక్ మీకు అయితే రాబోతుంది. మీ పర్సన్ నో కాంటాక్ట్ ఉన్నా లెస్ కాంటాక్ట్ ఉన్నా మిమ్మల్ని అప్రోచ్ అవుతారు. ఓకేనా? ఇదండి నా రీడింగ్. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you, bye.